ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో అందరూ ఒక పెద్ద కేక్ తీసుకోండి, ఇరవై ఒక్క క్యాండిల్స్ వెలిగించండి, కింద హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం అని రాయండి, కేకుని పదకొండు ముక్కలు చేయండి. కేకుని పదకొండు ముక్కలు చేసి పండగ చేసుకోండి. మా అందరికీ చాలా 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 హ్యాపీగా ఉన్న కళ్యాణ్ గారిని ఈ సక్సెస్ లో చూడడం అనమాట. బేసిక్ గా చాలా మంది ఒక సంవత్సరము లేకపోతే రెండు సంవత్సరాలు కష్టపడి ఇంకా మేము ఇంతకంటే కష్టపడలేమని చెప్పి వెనక్కి వెళ్ళిపోతుంటారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఒక సక్సెస్ ను చూడడానికి పది సంవత్సరాలు కష్టపడ్డాడు. కాబట్టి కష్టపడే వాళ్ళందరికీ ఆ విధంగా ఇన్స్పిరేషన్. నాకు ఇన్ని మార్కులు రావాలనో, లేకపోతే అన్ని మార్కులు రావాలనో, లేకపోతే నాకు ఈ పనిలో ఇంత చేయాలనో ఒక టార్గెట్ పెట్టుకుంటారు. పెట్టుకుంటే ఎలాంటి టార్గెట్ పెట్టుకోవాలంటే కొడితే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి నిలబడితే ఇరవై ఒకటి కొట్టాలి, రెండు ఎంపీలు కొట్టాలి, అలాంటి టార్గెట్ పెట్టుకోవాలి. కాబట్టి ఆ టార్గెట్ విషయంలో కూడా చాలా మందికి ఇన్స్పిరేషన్. ఏదో చిన్న అవమానం జరిగినా కూడా ఏడుస్తూ వెళ్ళిపోవడం ఇలాంటివి చేస్తుంటారు. ఎన్ని అవమానాలు పడ్డా ఏడవటం కాదు ఎదగటం నేర్చుకోవాలని కూడా చూపించాడు. ఆ విషయంలో కూడా ఆయన్నే ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. ఒక్కడిని గెలవమనండి చూద్దాం అన్నారు, ఒక్కడు కూడా ఓడిపోకుండా గెలిపించాడు. ఆ విషయంలో ఇంకా గేటు తాకనివ్వమన్నారు, అలా అన్న వాళ్ళని ఎవరిని గేటు తాకనివ్వలేదు.